ఇఫ్తార్ విందులో ఎమ్మెల్యే తనయుడు. ఇఫ్తార్ విందులో పాల్గొనడం సంతోషం. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. ఇఫ్తార్ విందులో పాల్గొనడం సంతోషంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు వేమిరెడ్డి అర్జున్ రెడ్డి అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కాశీపాలెం మసీదులో రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులు చేపట్టిన ఉపవాస దీక్షల విరమణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం పాత చేపల మార్కెట్ వద్ద ఉన్న షాదీ మంజిల్లో ముస్లిం సోదరులు నిర్వహించిన ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయం నాటి నుంచి ముస్లిం సోదరులతో అవినాభావ సంబంధం కుదిరిందన్నారు. మైనారిటీ సోదరుల సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక దృష్టి పెట్టిందన్నారు. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో chairperson Supraja Murali, vice chairman Pathan Nasreen, Eratapalli Sivakumar Reddy, Putta Lakshmikanthamma, minority నాయకులు పఠాన్ మహబూబ్ బాషా, టీడీపీ నాయకులు, ముస్లిం నాయకులు పాల్గొన్నారు.
ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ఈరోజు ఇక్కడ మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇఫ్తార్ విందుకి వచ్చిన దానికి చాలా సంతోషంగా ఉంది.
దించు దించు.
ఈ గత సంవత్సరంలో మన బుచ్చిరెడ్డిపాలెం ముస్లిం సోదరులు సోదరిమణులతో ఎంతో మంచి అనుబంధం కుదిరింది.
పైకెత్తు లోగో ఇంకొంచెం. ఓకే.
నేను ఫస్ట్ క్యాంపెయినింగ్ నుంచి ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని మన ముస్లిం సోదరులకి సోదరిమణులకి వాళ్ళకు ఉండే ఇష్యూస్ స్పెసిఫిక్గా నేను ఇంట్రెస్ట్ తీసుకొని కూడా చేశాను. అట్లే అమ్మగారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా చాలా మన ప్రత్యేక దృష్టి పెట్టి ఎస్పెషలీ కాజానగరు, బుచ్చిరెడ్డిపాలెంలో మైనారిటీ వాళ్ళకు ఉండే ఇష్యూస్ మనం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని దానిపైన ఫోకస్ పెట్టి ఎంతో ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాము. వాళ్ళకి ఇంకా కొన్ని ఇష్యూస్ ఉంటాయి, దానిపైన కూడా ఫోకస్ పెట్టి చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ వాళ్ళందరితో మళ్ళీ ఇక్కడ ఈ ఇఫ్తార్ విందులో కలుసుకున్న దానికి చాలా సంతోషం.